Hello friends, welcome back to our channel. Petroleum, gem stone రత్నాలు, చక్కెర, ఆగ్రో కెమికల్ ఉత్పత్తుల ఎగుమతుల్లో భారత పాత్ర అంతర్జాతీయంగా బలోపేతమవుతోంది. గడిచిన ఐదేళ్లుగా అంతర్జాతీయ వాణిజ్యంలో ఈ రంగాల నుంచి భారత్ ఎగుమతుల వాటా పెరుగుతున్నట్లు కేంద్ర వాణిజ్య శాఖ గణాంకాలు తెలియజేస్తున్నాయి. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో వీటితో పాటు ఎలక్ట్రికల్ గూడ్స్, న్యూమాటిక్ టైర్లు, ట్యాప్లు, వాల్వ్లు, సెమీ కండక్టర్ పరికరాలు ఎగుమతులు సైతం పెరుగుతున్నాయి. వాణిజ్య శాఖ గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో పెట్రోలియం ఉత్పత్తుల ఎగుమతులు ఎనభై ఐదు బిలియన్ డాలర్లకు పెరిగాయి. ఈ రంగంలో అంతర్జాతీయంగా భారత వాటా రెండు వేల పద్దెనిమిది నాటికి ఆరు పాయింట్ నాలుగు ఐదు శాతంగా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి పన్నెండు పాయింట్ ఐదు తొమ్మిది శాతానికి పెరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో పెట్రోలియం ఉత్పత్తుల పరంగా ఐదో అతిపెద్ద దేశంగా ఉండగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి మూడో అతిపెద్ద ఎగుమతిదారుగా అవతరించింది. విలువైన ప్రీషియస్, సెమీ ప్రీషియస్ స్టోన్స్ ఎగుమతుల పరంగా రెండు వేల పద్దెనిమిది నాటికి భారత వాటా పదహారు పాయింట్ రెండు ఏడు శాతం కాగా రెండు వేల ఇరవై నాలుగు చివరికి ముప్పై ఆరు పాయింట్ ఐదు మూడు శాతానికి పెరిగింది. ఈ విభాగంలో అంతర్జాతీయంగా భారత్ నంబర్ వన్ స్థానానికి చేరింది. రెండు వేల ఇరవై నాలుగులో ఒకటి పాయింట్ ఐదు రెండు బిలియన్ డాలర్ల విలువైన రత్నాలను భారత్ ఎగుమతి చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో ఎగుమతులు కేవలం సున్నా పాయింట్ రెండు ఆరు బిలియన్ డాలర్లుగానే ఉన్నాయి. చెరకు లేదా చక్కెర ఎగుమతుల పరంగా అంతర్జాతీయంగా భారత్ వాటా రెండు వేల పద్దెనిమిది నాటికి ఉన్న నాలుగు పాయింట్ ఒకటి ఏడు శాతం నుంచి రెండు వేల ఇరవై నాలుగులో పన్నెండు పాయింట్ రెండు ఒక్క శాతానికి చేరింది. చక్కెర ఎగుమతుల్లో భారత్ అంతర్జాతీయంగా రెండో అతిపెద్ద దేశంగా ఉంది. అగ్రోకెమికల్, పురుగుల మందుల ఉత్పత్తుల ఎగుమతులతో అంతర్జాతీయంగా భారత్ వాటా ఎనిమిది పాయింట్ ఐదు రెండు శాతం నుంచి పది పాయింట్ ఎనిమిది ఐదు శాతానికి పెరిగింది. ఇరవై నాలుగు నాటికి ఎగుమతులు నాలుగు పాయింట్ మూడు రెండు బిలియన్ డాలర్లకు వృద్ధి చెందాయి. అంతర్జాతీయ వ్యవసాయ, పర్యావరణ ప్రమాణాలకు అనుగుణంగా ఉత్పత్తులను తయారు చేసే సామర్థ్యాలు భారత్కు కలిసొస్తున్నాయి. ఈ విభాగంలో అంతర్జాతీయంగా భారత్ మూడో స్థానానికి ఎగబాకింది. రబ్బర్, న్యూమాటిక్ టైర్ల ఎగుమతులు రెండు వేల పద్దెనిమిదిలో ఒకటి పాయింట్ ఎనిమిది రెండు బిలియన్ డాలర్లుగా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు చివరికి రెండు పాయింట్ ఆరు ఆరు బిలియన్ డాలర్లకు పెరిగాయి. అంతర్జాతీయంగా భారత్ వాటా రెండు పాయింట్ మూడు నాలుగు శాతం నుంచి మూడు పాయింట్ మూడు ఒక్క శాతానికి చేరింది. సెమీకండక్టర్, ఫోటో సెన్సిటివ్ పరికరాల ఎగుమతులు రెండు వేల పద్దెనిమిదిలో కేవలం సున్నా పాయింట్ ఒకటి ఆరు బిలియన్ డాలర్లుగానే ఉండగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఒకటి పాయింట్ తొమ్మిది ఒక్క బిలియన్ డాలర్లకు వృద్ధి చెందినట్లు వాణిజ్య శాఖ గణాంకాలు తెలియజేస్తున్నాయి. చౌక ధరలో ఆఫర్ చేస్తుండటంతో రష్యా నుంచి భారత్ చమురును భారీగా దిగుమతి చేసుకుంటోంది. దిగుమతైన చమురుతో కొంతమేర పెట్రోలియం ప్రొడక్టులను రూపొందిస్తోంది. వీటిని తిరిగి ఎగుమతి చేస్తోంది. అయితే వీటిలో మూడు వంతు వంతు ప్రొడక్టులను జీ సెవెన్ తదితర సంపన్న దేశాలకు ఎగుమతి చేస్తుండడం ప్రస్తావించదగ్గ అంశం.
యుక్రెయిన్తో యుద్ధం కారణంగా పలు యూరోపియన్ దేశాలు రష్యన్ చమురు ధరలపై పరిమితులు విధించాయి. అయితే శుద్ధి చేసిన చమురు ఉత్పత్తులను ఆయా దేశాలు కొనుగోలు చేసేందుకు విధానాలు అనుమతిస్తున్నాయి. వెరసి చట్టబద్ధంగా భారత్ నుంచి చమురు ఉత్పత్తులను దిగుమతి చేసుకుంటున్నాయి. చమురు కొనుగోలుపై జీ సెవెన్, ఈయూ, ఆస్ట్రేలియా ఎలాంటి ఆంక్షలను అమలు చేయనప్పటికీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో బ్యారెల్ ధర అరవై డాలర్లకు మించి కొనుగోలు చేయకుండా పరిమితి విధించుకున్నాయి. తద్వారా రష్యాకు అధిక ఆదాయం లభించకుండా అడ్డుకునేందుకు నిర్ణయించాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో చమురు ధరలు జోరందుకోవడంతో రష్యా అదనపు లబ్ధి చేకూరకుండా చెక్ పెట్టేందుకు తీర్మానించాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.